జగనన్న కాలనీకి అధికారుల శాపం. నీటి సదుపాయం, కరెంటు సదుపాయం, రోడ్డు సదుపాయం లేక నానా ఇబ్బందులు పడుతున్న కాలనీ ప్రాంత ప్రజలు. మంచి ప్రభుత్వం అని ఇంటింటికి స్టిక్కర్లు అంటించే ప్రభుత్వం మున్సిపాలిటీలో నిధులు లేక లేవు అని చేతులు దులుపుకుంటున్న మున్సిపల్ చైర్మన్. బిల్లుల కోసం ఇంటికి ఒక స్తంభం వేసినా, కరెంటు లైన్ వేసినా, మీటర్లు బిగించినా ఒక్క బల్బు వేయలేని పరిస్థితిలో జగ్గయ్యపేట కరెంట్ ఆఫీస్ అధికారులు ఉన్నారని ఆ పేట ప్రాంత ప్రజలు వాపోతున్నారు. ఎన్నిసార్లు ఆఫీసు చుట్టూ తిరిగినా కంటి తుడుపు చర్యలతో మాటలతో మభ్యపెట్టి వెనుదిరిగి పంపుతున్న అధికారులు. రోడ్లు, నీళ్లు, కరెంటు లేక పాములతో, జంతువులతో జీవనం వెళ్లదీస్తున్నారని కాలనీవాసులు వాపోతున్నారు. ఇక విషయానికి వస్తే జగ్గయ్యపేటలో జగనన్న కాలనీ LP2 విభాగంలో సుమారు 150 మంది ప్రజలు నివసించుతున్నారు. గత ప్రభుత్వంలో మౌలిక వసతులలో భాగంగా కరెంటు స్తంభాలు, డ్రైనేజీలు, పాలేరు నుండి నీటి సదుపాయం ఏర్పాటు చేసింది. అయితే మొన్న వచ్చిన వరదలకు మంచినీటి సదుపాయం కోసం పాలేటిలో వేసిన మోటార్ కొట్టుకొని పోవడంతో ఆ ప్రాంతానికి మంచినీరు కరువైంది. కనీస అవసరాలకు కూడా నీటి సదుపాయం లేక ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రాంత ప్రజలు అందరూ కలిసి చైర్మన్ రాఘవేంద్రకు విన్నవించుకోగా ట్యాంకర్ సదుపాయము రోజు కల్పిస్తానని ఎన్నో మార్లు చెప్పగా 3 రోజులకు 4 రోజులకు ఒక ట్యాంకర్ను పంపి చేతులు దులుపుకుంటున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు. అదేవిధంగా చూడటానికి ఇంటింటికి ఒక స్తంభం ఉంది, కరెంటు లైన్ కూడా ఉంది, కానీ కరెంట్ ఆఫీసు నుంచి కరెంటు సప్లై లేదు. అదేవిధంగా ఇంటికి ఒక మీటరు ఉన్నా కూడా కనీసం కరెంటు బిల్లు కూడా ఇచ్చేందుకు ఎవరూ రావడం లేదని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు. ఇక రోడ్ల విషయానికి వస్తే చెప్పనక్కర్లేదు. తక్షణమే ఆ ప్రాంతానికి లైట్లు, కరెంటు, మరీ మరీ ముఖ్యంగా నీటి సదుపాయం ఏర్పాటు చేయాలని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు.
సురేష్ బాబు అండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మేము ఇల్లు కట్టుకున్నాం. కట్టుకుని ఇక్కడ ఒక సంవత్సరం సంవత్సరం నుంచి ఉంటున్నామండి మేము. మాకు గతంలో పాలేరు నుంచి పైప్ లైన్ వేసి వాటర్ సప్లై చేసేవాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు. మొన్న వచ్చిన వరదలకే వాటర్ కొట్టకపోయింది. ఆ కొట్టకపోయిన కాడ నుంచి మేము కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వీళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చి తిరుగుతూనే ఉన్నాం. అయినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ట్యాంకర్ తోటి నీళ్లు ఒక ట్యాంకర్ పంపిస్తున్నారు. ఆ ట్యాంకర్ ఎటు సరిపోవట్లేదు. ఆ నీళ్ళకి బాగా బాగా ఇబ్బంది పడుతున్నామండి. ఇంకొకటి ఇక్కడ అర్బన్ హెల్త్ క్లినిక్ ఉందండి, హాస్పిటల్కి నిత్యం పేషెంట్లు వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ రోడ్డు ఒకటి బాగలేదండి. రోడ్డు స్ట్రీట్ లైట్లు పొద్దుగుకితే పాములు ఇళ్ళలో తిరుగుతున్నాయండి. లైట్లు వెలగట్లేదని చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మా గోడి నేను ఆదరే లేదు సార్.
ఇప్పటివరకు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా?
చైర్మన్ గారికి ఇచ్చామండి, డిఈ గారికి చెప్పినాం, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినాం, అందరికీ చెప్పినామండి.
కమిషనర్ గారికి,
అయిపోతుంది.
ఏమన్నారు?
ఎక్స్ఎమ్మెల్యే శాసనసభ్యుల వారికి అప్పట్లో తెలియజేశాము.
లిఖితపూర్వకంగా ఎమ్మెల్యే గారికి తెలియపరిచామండి.
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
చేస్తాము చూస్తామని అంటున్నారు.
చేస్తాము చూస్తాం అంటున్నారు కానీ ఎవరు కూడా మా బాధలు పట్టించుకోవట్లేదండి. మేము ఊరికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మన వరదలకు కూడా ఊళ్ళోకి వెళ్ళటానికి అవకాశం లేక 4 రోజులు ఇక్కడే ఉన్నాం మేము. చిన్నేరు పొంగి మా కనీసం నిత్యావసర వస్తువులు కానీ సరుకులు కానీ కాంట్రాక్టర్ స్ట్రీట్ లైట్లు స్తంభాలు అన్నీ వేశారు, లైన్లు లాగారు, అంతా బాగానే ఉంది. కానీ అది వేసిన రోజు ఒక రోజు ట్రైల్ వేసిండు, ఒక రోజు ట్రైల్ వేసి మొత్తం వీడియో తీసుకొని వెళ్ళిపోయిండు. ఆ తెల్లారి నుంచి లైట్లు వెలగట్లేదు. బజార్ లైట్లు ఒక లైట్ వెలగవు. ఆ మెయిన్ రోడ్లో కూడా మన లైట్లు వెలగకపోతే మేము దగ్గరుండి మేమే చేయించుకున్నామండి. అయితే కరెంటు కూడా అప్ అండ్ డౌన్కి వస్తుంది. మామూలుగా ఇళ్లలో మాది ఫ్రిడ్జ్ కాలిపోయింది మొన్న. ఆ కరెంట్ అప్ అండ్ డౌన్కి వస్తుందని లో వోల్టేజ్ హై వోల్టేజ్ అని చెప్పారని ఆ కరెంట్ డిపార్ట్మెంట్ వారికి ఫోన్ చేసినా కూడా వాళ్ళు స్పందించరు. వస్తాం చేస్తాం అది అని చెప్పని అంటారు. వాళ్ళు ఎటు రెస్పాండ్ అవ్వట్లేదండి. అదొకటి. ఇప్పుడు ఈ స్ట్రీట్ లైట్లు ఒక లైట్ అసలు ఈ పక్క ఈ హాస్పిటల్కి వచ్చే రోడ్డు అంటే ఒక పక్క ఒక లైట్ కూడా వెలగదు. కనుక మాకు ఈ సమస్యకి కొద్ది పరిష్కారం ఏదో ఒకటి అధికారులు చెప్పినా కూడా, అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదండి.
కరెంట్ ఆఫీస్ వాళ్ళకి ఎన్నిసార్లు వెళ్ళారు?
ఏఈ గారి దగ్గరికి ఒక 4-5 సార్లు వెళ్ళామండి. మేము లిఖితపూర్వకంగా కూడా కంప్లైంట్ ఇచ్చాం. ప్లస్ మాకు మీటర్లు పెట్టి సంవత్సరం అయిందండి, ఇంతవరకు ఒక రీడింగ్ తీయలేదు, ఒక బిల్లు కొట్టలేదు మాకు. ఒకేసారి మళ్ళీ మాకు 10,000 20,000 బిల్లు వేస్తే మేము కట్టుకోలేమండి. అందుకని ఏఈ గారికి మేము చెప్పడం జరిగిందండి. అయినా కూడా ఇంతవరకు మాకు రీడింగ్లు తీయట్లేదు, బిల్లుల కోసం కూడా రావట్లేదు.
జగనన్న కాలనీ LP2 లేఅవుట్లో ఉంటున్నాం మేమందరం. ఇక్కడకు మా కోసం ఎవరు కూడా రావట్లేదు. దేనికని మేము అడగటానికి వెళ్ళినప్పుడల్లా మాకు రోడ్లు లేవు, నీళ్ళ సమస్య చాలా బాధగా ఉంది, మేము మోటార్ కొట్టకపోతుంది సార్, ఎన్నిసార్లు అయినా సరే ఇదే మోటార్ గురించి మేము మీ దగ్గరకు రావాల్సి వస్తుంది అని ప్రతిసారి అడగటం, వారేమో చేపిస్తాము, మేమే వస్తాము, మేము చూస్తాము అని పద్దాకలు చెప్తా ఉంటారు. కానీ వాళ్ళు ఇంతవరకు చేసిన దాపత లేదు. 15 రోజుల క్రితం వరదల వల్ల పాలేరు నుండి వచ్చిన వాటర్కి మోటార్ అనేది కొట్టకపోయి నీళ్లు లేవు అని బాధపడుతుంటే కమిషనర్ గారిని అడిగితే ఇంకనే వస్తాము, ఇంకనే వస్తాము, వానలు దగ్గరనే ఉండి ఎండ రానే ఉండి వస్తాము అని 2-3 సార్లు మాకు చెప్పారు. తర్వాత ఒకసారి కమిషనర్ గారు వచ్చి వెళ్ళారు. వెళ్తే ఆ మోటార్ దొరకదు, ఒక 35,000 నుండి 45,000 లోపల అవుతుంది, దాన్ని మేము ఏరే కాంట్రాక్టర్ ద్వారా ఒక వారం పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు, కానీ మేము ఇప్పుడైతే వేస్తామని తెలియజేయలేదు మాకు. ఎప్పుడు సార్ అని అడిగితే ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, మా వల్ల కావట్లేదు, మా కాడ నిధులు లేవు అని చెబుతున్నారు. మాకు తాగటానికి కానీ వాడుకుంటానికి కానీ నీళ్లు లేవు.
ట్యాంకర్ల ద్వారా పంపిస్తామంటారు. వాళ్ళు 2 ట్యాంకర్లు పంపిస్తాం, రోజుకి 2 ట్యాంకర్లు పంపిస్తామని చెబుతారు. కానీ ఒక ట్యాంకర్ వస్తుంది, అది ఏ టయానికి వస్తుందో కూడా చెప్పరు వాళ్ళు. అది వచ్చిన సమయానికి మెలకువగా ఉన్న వాళ్ళ వరకు పట్టుకుంటారు, లేని వాళ్ళు ట్యాంకర్ వెళ్ళిపోద్ది, వారికి నీళ్లు ఉండవు. అలాగే మెయిన్ రోడ్డు సమస్య ఒకటి ఉంది. ఈ సమస్యలో పెద్ద పెద్ద గుంటలు పడి నీళ్లు ఆగిపోయి హాస్పిటల్ ఇక్కడ హెల్త్ క్లినిక్ ఒకటి ఉంది, దానికి వచ్చేవారు పోయేవారు ఇబ్బందులకు గురి అవుతున్నారు. అలా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ కాలనీకి వీధి లైట్లు ఒక సమస్య.
మొన్న వరద వచ్చినప్పుడు మీ ప్రాంతం వారు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు?
మొన్న వరద వచ్చినప్పటి నుండి మా ప్రాంతం వారు రాకపోకలకు బంద్ అయింది. జగ్గయ్యపేటకి దీనికి రాకపోకలు 2 రోజుల సమయం బంద్ అయింది. ఆ బంద్ అయినప్పుడు మా కాలనీకి ఎవరు కూడా పరామర్శించడానికి కూడా ఎవరు రాలేదు. వాటర్ సదుపాయం లేదు, పాలకి నీళ్ళకి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
పాలకి నీళ్ళకి ఇబ్బంది.
నీళ్ళు ఇళ్లలోకి వచ్చినాయా?
నీళ్ళు ఇళ్లలోకి రాలేదు. రోడ్ల మీద మోకాళ్ళ లోతు నీళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ గుంట ప్రదేశం కాబట్టి అక్కడక్కడ ఆగి ఆగి ఉంటాయి. దోమలు పాములు ఇవన్నీ ఎక్కువైపోయినాయి.
నిత్యావసర సరుకులకు కానీ మీ తిండికి కానీ వీటికి కానీ ఎలా వెళ్ళారు ఆ రోజు?
మేము ఆ రోజు నుండి 2 రోజులు కూడా బల్సుపాడు గ్రామంకి వెళ్ళి, బల్సుపాడు నుండి గరికపాడు, గరికపాడు నుండి అనువంచిపల్లి, షేర్ మహమ్మద్పేట, జగ్గయ్యపేట వెళ్ళి నిత్యావసర సరుకులు తీసుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది.
ప్రభుత్వం వారు కానీ ఎమ్మెల్యే
ప్రభుత్వం వారు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ ఎవరు మాకు స్పందించలేదు.
దీపావళి మందుల నుంచి ఇక్కడ జగనన్న కాలనీ లోపలికి వచ్చే దారి మొత్తం గుంతలమయం. చిన్నపాటి వర్షాలకి రోడ్లు మొత్తం జలమయం అయిపోయి రాలేని పరిస్థితి అయిపోతుంది. ఇక్కడ హాస్పిటల్ స్టాఫ్ కూడా ఎన్నోసార్లు కింద కాలు జారి కింద పడతాం. కానీ ఇక్కడ దాదాపుగా ఒక 40 మంది పేషెంట్లు వస్తూ ఉంటారు చూపించుకోవడానికి. ఇలా హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కూడా పేషెంట్లు కూడా ఇబ్బంది పడతాం. రోడ్లు చాలా దారుణంగా తయారైనాయి. అలాగే ఇక్కడ మైనస్ నీళ్ళ మైనస్ వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఏట్లో పాలేటి ఏట్లో ఒక మోటార్ బిగించి ఆ మోటార్ నుంచి నీళ్లు సప్లై చేస్తూ ఉండేవాళ్ళు. మొన్న వచ్చిన వరదలకి మోటార్ కొట్టుకుపోవడం వల్ల ఇక్కడ నీళ్లు సదుపాయం బాగా మైనస్ అయిపోయింది. ట్యాంకర్లు ఏమో రోజుకు 2 ట్యాంకర్లు పంపిస్తాం అంటున్నారు. ట్యాంకర్లు కూడా ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు పోతున్నాయో తెలియని పరిస్థితి అయిపోయింది. ఉన్న వాళ్ళని పట్టుకుంటున్నారు, లేని వాళ్ళుగా నీళ్లు లేనట్టుగా వాళ్ళు ఉంటున్నారు. ఇది ఒక మైనస్ అయింది. తర్వాత స్ట్రీట్ లైట్లు, ఈ యొక్క ప్రాంతంలో ప్రతి స్తంభానికి ఇంటి ముందు స్తంభం వేశారు, స్తంభానికి ఒక స్ట్రీట్ లైట్ ఉంది. కానీ స్ట్రీట్ లైట్ కూడా ఎలగని పరిస్థితి అయిపోయింది. అంతకుముందు ఉన్న వాళ్ళేమో మనకు చూపించేసి లైట్లు చూపించి వెళ్ళిపోయారు. వాళ్ళు చూపించిన కాడి నుంచి తర్వాత మన లైట్లు ఎలగలేని పరిస్థితి అయిపోయింది. ఇక స్ట్రీట్ లైట్లు కూడా ఎలగట్లేదు. దానివల్ల చీకటి అయిపోయేసరికి పేకాట ఆడుకునే వాళ్ళు రావటం, లేకపోతేనేమో ఈ పాములు తేళ్లు అన్నీ భయంకరంగా విషసర్పాలు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాయి. కొద్దిగా వెలుతురు ఉంటే అవి కూడా రావని ఆశిస్తున్నాం. అలాగే ఈ హాస్పిటల్కి వచ్చే సిబ్బంది మైనస్ మనకి ఫస్ట్ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది, తర్వాత స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉంది, తర్వాత వాటర్ ప్రాబ్లం ఉంది. ఈ దాదాపు ఇక్కడ ఒక 50 కుటుంబాలు ఉంటున్నాయి. మా యందు దృష్టి ఉంచి ఇవన్నీ మీరు చేయగలరని విశ్వసిస్తున్నాం.
ఈ సమస్యలన్నింటినీ ఏ నాయకుడి దగ్గర తీసుకెళ్లారు, ఏ అధికారుల దగ్గర తీసుకెళ్లారు కూడా చెప్పు.
ఈ సమస్యల్ని చైర్మన్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది, తర్వాత కమిషనర్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది, తర్వాత ఈ లోకల్ ఉన్న మన ఈ కౌన్సిలర్ దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. అందరి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. మా ఎందుకు దృష్టి ఉంచండి కొంచెం.
లైట్లు, కరెంటు లైట్లు ఇవ్వండి. మాకు నీళ్లు రావట్లేదు. మోటార్ మొన్న వానకి మోటార్ పట్టకపోయింది. నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము. ఫోన్ చేయంగా చేయంగా నీళ్ళు ఒక ట్యాంకీ పంపిస్తున్నారు. ఒక్క ట్యాంకీతో మేము అల్లాడుతాం. నీళ్ళు అస్సలు మాకు ఉండట్లేదు, కరెంటు ఉండట్లేదు, పాములు వస్తున్నాయి ఇళ్లల్లోకి. మేము ఇక్కడ చెట్టల్లో ఉంటున్నాము. కరెంటు కోసమైనా కానీ మాకు లైట్లు పెట్టిండండి. కొంచెం నీళ్ళు ప్రాబ్లం అవుతుంది. రోడ్లు చేపిండండి.
ఇప్పుడు ఏమైనా పంపిస్తున్నారా గవర్నమెంట్ వాళ్ళు?
పంపిస్తున్నారు కానీ ఫోన్ చేయంగా చేయంగా వస్తున్నాయి. ఎప్పుడో ఒక ట్యాంకీ సరిపోవట్లేదండి.
సరిపోతున్నాయి అవి? సరిపోతున్నాయి? ఏ టైంకి వస్తుంది అది?
3 రోజులకు ఒక ట్యాంకీ, 2 రోజులకు ఒక ట్యాంకీ వస్తుంది. అవి ఏం సరిపోతాయి? ఒక్కొక్క డ్రమ్ము పడుతున్నాము. ఆ డ్రమ్ములు నీళ్లు చాలట్లేదు మాకు.
ఇప్పుడు కంప్లైంట్ ఏమన్నా పెట్టారా మున్సిపాలిటీలో?
పెట్టామండి.
ఏమన్నారు అప్పుడు?
వేపిస్తామన్నారు, ఇంతవరకు ఏమీ లేదు. మోటార్ అన్నా వేపిండి ఇక్కడ మాకు అని అంటే మోటార్ వేపిస్తామన్నారు కానీ ఇంతవరకు ఏమీ లేదు.
ఇంతకుముందు వచ్చాయా నీళ్లు?
ఇంతకుముందు వచ్చినాయండి.
ఎలా?
ట్యాంకీ ఆడొచ్చాయి, పాలెట్లోంచి వచ్చేవి.
పాలేట్లో నుంచా?
ఇప్పుడు ఆ మోటార్ కొట్టకపోయింది.
వరదలకు కొట్టకు.
వరదలకి అట్లా వచ్చిన మొన్న వచ్చిన వానలకి కొట్టకపోయింది అది.
ఓకే.
ఇంకా వానలకు కొట్టకపోయింది కానీ ఇంతవరకు మాకు నీళ్లు లేవు, ఏం లేవు. ట్యాంకీకి ఫోన్ చేయంగా చేయంగా రోజుకు ఒక్క ట్యాంకీ అన్నారు, 2 ట్యాంకీలు అన్నారు. ఒక్క ట్యాంకీ వచ్చింది, 2 రోజులకు ఒక ట్యాంకీ వచ్చింది. ఇంతమందికి నీళ్లు చాలు.
మున్సిపాలిటీ వాళ్ళకి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టారు?
మున్సిపాలిటీ వాళ్ళకు 5-6 సార్లు పోయామండి.
రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నారు వాళ్ళకి ఫోన్లు?
మేము రోజుకి 2-3 సార్లు చేస్తాం.
ఏమంటారు చేసినప్పుడు?
వస్తుందమ్మా అంటారు కానీ రారు వాళ్ళు.
అట్లా చెప్పి చెప్పి ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
3 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి వస్తారు నీళ్ళ వాళ్ళు.